బాగున్నారండి? ఇవాళ వంకాయ టొమాటో కూర చేసుకుందామండి. ఇది తగరం గిన్నెండి. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నానండి. ఈ తగరం గిన్నెలతోనండి కూరలు చేస్తే చాలా రుచి వస్తుందండి. ఒక ఐదు చెంచాలు నూనె వేసుకుందామండి. ఆవాలు ఆవాలు చిట్పట్టు అంటున్నాయండి. పప్పులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసేసుకుందాము. పోపు వేగిందండి. ఇప్పుడు ఒక చెంచాడు అల్లం పచ్చిమిరపకాయ తురిమి పెట్టుకున్నానండి, వేసేస్తున్నాను. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, రెండు టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ఇది మొదట వేసేస్తున్నానండి. అండి ఒక పావు కిలో వంకాయలు ఉప్పు నీళ్ళలో నాకు తరిగి పెట్టుకున్నానండి, అవి వేసేసుకుందామండి. ఉప్పు, ఒక పావు చెంచా పసుపు కూడా వేసేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలాగా నీళ్ళ మూత పెట్టుకుందామండి. కూర ఒకసారి కలుపుదామండి, ఎంతవరకు అయిందో చూద్దాము. ఇదిగోనండి మూడొంతులు అయిపోయింది, ఇంకా ఒక్క వంతు అవ్వాలండి. మళ్ళీ కొందాము. ఇదిగోనండి కూర అయిపోయిందండి. ఇలా మనం చూడటానికి ముక్కలు ముక్కల్లా ఉంటే బాగుంటుందండి కూర. వంకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇది ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. అలాగేనండి మనం సన్నగా తరిగిన కొత్తిమీర ఇలా గార్నిష్ చేసుకున్నాం అనుకోండి. ఈ వంకాయ అండి ఎన్నిసార్లు తిన్నా విసుగు ఉండదండి. అందుకేనండి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి వంకాయకి వరణానికి విసుగు ఉండదని. ఈ కూర మీరు కూడా చేసుకుని రుచి చూసి నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.